చీకటి వెలుతురులో ఏదో ఒకటే ఉంటుంది. అలాగే నీకు కూడా బంధం కానీ మోక్షం కానీ ఏదో ఒకటే కావాలి నీకు. మమ్మ అనుకుంటే బంధం, నా మమ అనుకుంటే మోక్షం. బంధానికి మోక్షానికి తేడా ఏమిటంటే ఒక్కటే అక్షరం నా, అంతే. అందుకే మమ్మ అనుకుంటే బంధం, నా మమ్మ అనుకుంటే మోక్షం. కాబట్టి ఇక్కడ నా మమ అనుకున్నటువంటి వాడు మాత్రమే ఇది నాది కాదు, దీనికి నాకు సంబంధం లేదు అంతే. ఏమయ్యా నీ కాలికి దెబ్బ తగిలింది, తగిలితే తగిలింది, ఆ కాలు నాది కాదు, నాకు కాలికి ఏ సంబంధం లేదు. మరి కాలికి ఎవరితో సంబంధం ఉంది? ఈ దేహంతో సంబంధం ఉంది. కాలు కావాల్సిన దేహానికి, అంతేగాని నాకు కాదు. నేను అంటే ఆత్మ, ఆత్మ కాలెందుకు చేయేందుకు? కాబట్టి నాకు కాలికి ఏ రకమైన సంబంధం లేదు అని భావన చేయగలిగినటువంటి వాడు అతడు మాత్రమే మోక్షం పొందుతాడు. అంటే అన్నింటి యందు వ్యామోహాన్ని వదిలించుకోగలిగినటువంటి వాడు, అటువంటి వాడు మాత్రమే మోక్షాన్ని పొందుతాడు. అయితే ఇక్కడ ఒక చిన్న అనుమానం ఉంది. మహామంత్రాలు ఉపాసన చేసి పెద్ద దేవతల్ని, ఇప్పుడు మహాత్రిపుర సుందరిని ఉపాసించిన వాడికి బంధము మోక్షము రెండు వస్తాయి కదండి, అంటే భోగము మోక్షము రెండు వస్తాయి కదా. రెండు వస్తాయి అంటే మీ అర్థం ఏంటి? పగటిపూటంతా భోగాలు అనుభవించి రాత్రిపూట మోక్షం పొందేద్దామనే ఏమిటి మీ ఉద్దేశ్యం? రెండు వస్తాయి కదా అంటే రెండు వస్తాయి. ఎలా వస్తాయి? అయితే భోగం, లేకపోతే మోక్షం, అది వచ్చేది. అంతేగాని రెండు వస్తాయి అంటే అప్పుడోటి ఇప్పుడోటి అప్పుడోటి ఇప్పుడోటి నీకు కావలసినట్టుగా ఇక్కడ డ్యాన్సులు చేయడానికి కుదరదు. పగలు పొందుతా నేను భోగాలు అనుభవిస్తాను, రాత్రిపూట మోక్షం పొందుతాను, మళ్ళీ తెల్లారేపటి మళ్ళీ భోగాల్లో మునిగి తేల్తాను, ఇలా ఉండదు. అయితే భోగం ఉంటుంది లేదా మోక్షం ఉంటుంది. కాబట్టి ఇక్కడ శ్రీసుందరీ సేవన తత్పరాణం భోగస్య మోక్షస్య కరస్తయేవా అంటే అయితే భోగం లేదా మోక్షం ఏది కావాలంటే అది వస్తుంది, అంతేకాని రెండు ఒకేసారి రావటం అనేది జరగదు.